కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేసేలా పనిచేస్తుందని నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ అన్నారు. చల్లపల్లి మండలంలోని పక్కలగడ్డ పిఎసిఎస్ కార్యాలయంలో బుధవారం సొసైటీ నూతన అధ్యక్షులు మలుపెద్ది దుర్గా మహేష్, త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారిని మండలి వెంకట్రామ్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వెంకట్రామ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు ధాన్యం సొమ్ము సకాలంలో చెల్లించకుండా తీవ్ర జాప్యం చేస్తే రైతులకు ధాన్యం సొమ్ము 24 గంటల్లో చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నీటి సంఘాలను రద్దు చేస్తే కూటమి ప్రభుత్వం క్షేత్రస్థాయిలో రైతులకు అండగా నిలుస్తూ నీటి సంఘాలను పునరుద్ధరించి ముంపు సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నట్లు తెలిపారు. సహకార సంఘాలకు నూతనంగా ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ప్రతినిధులు తమ పరిధిలోని రైతులకు సక్రమంగా రుణాలు అందించి రికవరీ 100% సాధించి సొసైటీని మరింతగా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Bobba Govardhan, AMC chairman Thota Kanakadurga, Challapalli distributor committee chairman Nidamanuri Dilip Kumar, మాజీ MPP PACS chairman Yarlagadda Lankababu, YS MPP Morla Rambabu, sarpanch Pairipamula Krishnakumari, MPTC Matta Komali, Challapalli Mekavaripalem సొసైటీల అధ్యక్షులు బొందలపాటి వీరబాబు, గుత్తికొండ వంశీకృష్ణ, నాయకుల పరచూరి సుభాష్ చంద్రబోస్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, పిఏసీఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల వెంకట నరసయ్య, శ్రీకాకుళం సర్పంచ్ ముప్పనేని రవిప్రసాద్, పరచూరి కమలాకర్రావు, లీలా, దేవభక్తుని గోపాలకృష్ణ, పరిసే మౌలి, వాసిరెడ్డి రాకేష్, అడప రవి, నల్లమోతు వీరయ్య, సీఈఓ వెంకటేష్ బాబు, సొసైటీ సిబ్బంది, రైతులు, నాయకులు పాల్గొన్నారు.
చేసుకుని ఈ సొసైటీ గత చరిత్ర ఏంటి, అది ఎట్లా ముందుకు వచ్చింది, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి వారికంటే నేను గొప్పగా చేయాలని పట్టుదలతో చేయాల్సిన అవసరం దుర్గా మహేష్కి ఎంతైనా ఉంది. వారిని ఆ విధంగా ప్రోత్సహిస్తూ దీవించాలని చెప్పి ఇక్కడ రైతాంగాన్ని, సొసైటీ అధ్యక్షుల్ని, సొసైటీ ఈ మెంబర్స్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎలా ఈ సొసైటీ ఇంకా మంచి పేరు తెచ్చుకుని దుర్గా మహేష్ని మనం అందరూ చేతిద్దాం. వారికి నా దీవెనలు ఎప్పుడు ఉంటే మనం అందరూ దీవిద్దామని చెప్పి కోరుకుంటూ.
ఎప్పటికప్పుడు లోన్లు ఇచ్చి దాన్ని రీకవర్ చేయించుకుంటంలో చాలా గొప్పగా చేశారని చెప్పి మనం ఈ సందర్భంగా వారికి ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకోవచ్చు. ఇప్పుడు దుర్గా మహేష్ గారికి ఈ రోజున ఈ నామినేటెడ్ పదవులు ఇవ్వటం, దాంట్లో భాగంగా నానికి ఇక్కడ ఈ బ్యాంక్ అధ్యక్ష పదవి ఇవ్వటం. అయితే ఆయన మీద మాత్రం చాలా పెద్ద బాధ్యత.
ఈరోజు యువకులకి అటు లోకేష్ బాబు గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా యువకులకి పెద్దపీట వేయమని చెప్పి చెప్పటం, అదేవిధంగా పార్టీలో కష్టపడిన వారికి కానీ ఆ విధంగా చూసుకుని ఈరోజు ఇక్కడ నానికి ఇవ్వటం జరిగింది. అయితే గతంలో చేసిన అధ్యక్షులు ఎన్నో గొప్పగా, చాలా గొప్పగా, ఎందుకంటే అన్ని బ్యాంకుల్లో ఎక్కడో చోట ఏదో ఒక విధంగా రిమార్కులు కానీ, వేరే అధ్యక్షులు వచ్చినప్పుడు ఆ కింద పడిపోవటం, మళ్ళీ లేపటం అట్లాంటివి చాలా చోట్ల విన్నాను. కానీ నేను వక్కలగడ్డ బ్యాంకులో మాత్రం ఇంతవరకు ఎవరి నోటా కూడా ఆ విధంగా తప్పు జరిగిందనేది నేనైతే వినలేదు. బహుశా నాకు తెలిసి జరుగుండకపోవచ్చు. ఆ విధంగా ఈ బ్యాంక్ని చాలా జాగ్రత్తగా చూసిన పరిస్థితి. ఈ రోజున ఇక్కడ మహేష్కి ఈ బాధ్యతలు తీసుకుంటాం చాలా ఛాలెంజ్గా తీసుకోవాల్సిన అవసరం తన మీద ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పేరు పోకూడదు, అదేవిధంగా దాన్ని మరింత గతంలో చేసిన వాళ్ళని మర్చిపోయే స్థాయిలో దాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈరోజు దుర్గా మహేష్ ఉంది. ఎందుకంటే ఒక యువకుడుగా, చదువుకున్న వ్యక్తిగా, మంచి చదువులు చదువుకుని ఈరోజు అనేక చోట్ల ఉద్యోగాలు చేసి మంచి అనుభవం ఉన్న వ్యక్తి, బ్యాంకింగ్ సెక్టర్ తెలిసిన వ్యక్తి కాబట్టి తను దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ అవకాశాన్ని మంచి పేరు తీసుకొస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. అదేవిధంగా రైతులకి నిరంతరం అందుబాటులో ఉండి తను ఈ బ్యాంకులో ఉన్న ఖాతాదారులు అవనివ్వండి, వాటన్నిటి మీద ఒక అవగాహన పెంచుకుని దాన్ని అమౌంట్ ఏదన్నా ఉంటే, లోన్లు ఉంటే అవి తిరిగి మరీ కట్టించుకునే విధంగా అవన్నీ కూడా చూసుకుని దాన్ని జాగ్రత్తగా ముందుకు నడిపించాలని చెప్పి ఆ ముగ్గురిని కూడా, ఏదైతే కమిటీ సభ్యులు ముగ్గురిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రైతులకి అందుబాటులో ఉండి, ఎందుకంటే ఈరోజు యూరియా అనేది చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇది కేవలం మన రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఉన్న సమస్య ఇది. ఎందుకంటే కొన్ని యూరియా ఉత్పత్తి కేంద్రాలు తయారు అవ్వకపోవటం, లేదంటే విదేశాల నుంచి రావాల్సిన వచ్చే దాంట్లో కొన్ని ఇబ్బందులు కలగటం, ఈ విధంగా ఈరోజు యూరియా అనేది మనకి ఈ దేశం మొత్తం సమస్యగా ఉంది. అయితే దాన్ని తగిన విధంగా మనం ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని ప్లాన్ చేసుకొని అందరికీ ఇక్కడికి మనం రప్పించే విధంగా ఆల్రెడీ మన శాసనసభ్యుల వారు దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ దాన్ని ఎలా చేసేది ఏంటి అవన్నీ కూడా వారు అధికారులతో మాట్లాడుతూ, కలెక్టర్ గారితో మాట్లాడుతూ, మార్క్ఫెడ్ వాళ్ళతో మాట్లాడుతూ దాన్ని తెప్పించే దాంట్లో ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం కూడా ఏంటంటే ఈరోజు రైతులు కూడా ఇది షార్టేజ్ ఉందని చెప్పి కొంతమంది తీసుకెళ్ళిపోయి నిల్వ ఉంచుకుని ఇప్పుడు.